Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్రంగా అయితే మనకు మరికొద్దిసేపట్లో ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు అయితే కురుస్తున్నట్టుగా మనకు ఏపీ వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఈ తుఫాన్ ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంది, ఏ జిల్లాల్లో మనకు ఈ వర్షాలు అనేది కురుస్తాయి, అలాగే మనకు ఈ వర్షాలు అనేవి ఎంతవరకు కురుస్తాయి, ఎక్కడ భారీ వర్షాలు ఉంటాయి, ఎక్కడ మనకు మోస్తారు వర్షాలు ఉంటాయి అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక తుఫాన్ ఎక్కడ ఉందో మీకు ఇక్కడ క్లారిటీగా చూపిస్తాను చూడండి. చూసుకున్నట్లయితే తుఫాన్ అనేది ఇక్కడ మనకు దగ్గరగా అయితే వచ్చేసిందండి. అయితే తమిళనాడుకు దగ్గరగా అయితే మనకు ఈ తుఫాన్ అనేది మనకు రావడం అయితే జరిగింది. అయితే ఈ తుఫాన్ కారణంగా మనకు ముఖ్యంగా ఏ జిల్లాల్లో వర్షాలు ఉంటాయి ఏంటని చూసుకున్నట్లయితే మనకు మరికొద్ది సేపట్లో తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే మనకు నాయుడుపేట, గూడూరు, ఇక మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే వెంకటగిరి ప్రాంతాల్లో ఏంటంటే వర్షాలు అనేవి భారీగా అయితే ఉంటాయి. అలాగే వర్షాలతో పాటుగా మనకి ఏంటంటే చల్లటి గాలులు అనేది ఉంటాయండి. సో మనకు చల్లటి 40 నుండి 45 కిలోమీటర్ల వేగంతో ఈ గాలులు అనేది అయితే ఉంటాయి. ఈ గాలులతో పాటు మనకు వర్షాలు అనేది పడుతూ ఉంటాయి. అంటే మనకు భారీ వర్షం లేకపోయినా కానీ మనకు మోస్తారు వర్షాలు అనేది పడుతూ ఉంటాయి. సో దీని కారణంగా గాలులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా అయితే ఉండండి. చలి తీవ్రత అనేది ఎక్కువ ఉంది. సో అలాగే మనకు ఈ నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో కూడా మనకు బీభత్సకరమైనటువంటి వర్షం అయితే కురుస్తుంది అక్కడ కూడా. సో జాగ్రత్తగా అయితే ఉండండి. సో ఇది మనకు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ 5 గంటలకు అంటే ఈరోజు సాయంకాలానికి ఇదైతే మనకు తమిళనాడుకు దగ్గరగా ఇంకా మరీ దగ్గరగా అయితే వస్తుంది. సో ఇక ఇది బలహీనపడిందండి. సో ఇది బలహీనపడి మనకు అల్పపీడనంగా అయితే మారింది. సో ఇది ఏంటంటే మనకు చాలా వాతావరణ శాఖ నుండి కూడా అప్డేట్ అయితే వచ్చింది. సో తీవ్ర తుఫాన్గా మారుతుందని, అయితే మనకు అనుకున్నంత అంచనాలు కాకుండా సో ఇది బలహీనపడిందని చెప్పేసి కూడా ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. సో దీని కారణంగా మనకు వర్షాలు అనేది ఆల్మోస్ట్ ఒక 3 డేస్ వరకు అయితే ఉంటాయని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇది మనకు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అయితే బీభత్సకరమైనటువంటి వర్షం అనేది కురుస్తుంది ఇప్పటికే. అయితే ఈ వర్షాలు అనేది మనకు ఇంకా కురుస్తాయని చెప్పేసి కూడా అయితే వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ప్రతి అప్డేట్ అనేది మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.